brs party ప్రధాన కార్యాలయంలో మొన్న జరిగినటువంటి harish rao ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సిట్ నోటీసులు అందినాయి. ఆ దానికి నిరసనగా ఈరోజు harish rao అభిమానులు కావచ్చు, harish రావుని ఇష్టపడేటువంటి వ్యక్తులు, brs పార్టీ శ్రేణులంతా కూడా ఇక్కడ హాజరైనటువంటి పరిస్థితి. దీంతో పాటు మనతో పాటు మాట్లాడడానికి brs పార్టీ రాష్ట్ర నాయకులు సతీష్ రావు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ఏంటన్నా ఇంతమంది హాజరవుతున్నారు అంటే సిట్ నోటీసులు పంపించగానే brs పార్టీ చెందినటువంటి harish రావుకి చెందినటువంటి అభిమానులు కావచ్చు, brs పార్టీ శ్రేణులుగా భయపడుతున్నారు అనుకోవచ్చా?
అంత సీన్ లేదు కానీ ఇదేంటంటే ఇది మా ఆఫీసు, మేము పార్టీకి వచ్చే ఆఫీసు. నిన్న పొద్దున కూడా ఉన్నాం ఇక్కడ. నిన్న హరీష్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ ఏంది, కోల్ మైన్ టెండర్లో సూదిని సుజన్ రెడ్డి అనే వ్యక్తి ప్లస్ సెవెన్ పర్సెంట్ టెండర్ మీద ఇవ్వడం జరిగింది అనేది ఒక కుంభకోణం బయటికి తీసుకురావడం జరిగింది నిన్న.
అవును
దాని ఆ కుంభకోణం మీద తీసుకురావడంగానే ప్రజలు ఒకటేసారి అటెన్షన్ అయింది. అరే ఐదు టెండర్లు ఏంది, ఎందుకు ఇట్లా అవుతుంది, మరి ప్రజానీకం, ప్రజాధనం, ప్రజల సొమ్ము ఈ విధంగా మరి నష్టపోతుంటే ప్రతిపక్ష పార్టీ పాత్ర ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తుంది. హరీష్ గారు అంటే ఒక ప్రజల్లో ఒక మంచి నాయకుడు, ఉద్యమకారుడు, ప్రజానాయకుడు, ప్రజల అభిమాన నాయకుడు. కాబట్టి ఆయన చెప్పే మాట వందకు వంద శాతం నిజం ఉంటుంది. కాబట్టి నిన్న చెప్పినాం, చెప్పగానే మొత్తం యావత్ telangana అటెన్షన్ క్రియేట్ అయింది. ఎంప్లాయ్మెంట్ కానీ, జంజీ యువత కానీ, అరే ఏదో జరుగుతుంది, ఎక్సెస్ టెండర్ ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది, ఆడికాడి టెండర్ ఉంటుంది, లేకపోతే మైనస్ వన్ టూ పర్సెంట్ ఉంటుంది, ఎక్సెస్ ఎందుకు ఇచ్చిండ్రు, సింగిల్ టెండర్స్ ఎందుకు వచ్చినాయి అనేది ప్రజల్లో హరీష్ గారు బయటికి తీసుకురావాలని ఒక ప్రజల అటెన్షన్ క్రియేట్ అయింది.
అవును
యువతలో, ఎంప్లాయ్మెంట్లో, ఎంప్లాయీస్లో, అందరిలో, ప్రజల్లో వచ్చేసరికి దాన్ని డైవర్ట్ చేయాలని ఈవినింగ్ వరకే ఒక కథల్ని దానికి హైకోర్టులో ఓడిపోయిన కేసు, సుప్రీంకోర్టులో ఆల్రెడీ అత్యున్నత న్యాయస్థానంలో గవర్నమెంట్ ఓడిపోయింది telangana గవర్నమెంట్. అటువంటి కేసు మీద మళ్ళీ నోటీసులు ఇచ్చి ఆ నోటీసుల మీద ఈరోజు విచారణ రమ్మని నిన్న సాయంత్రం వారు అక్కడ లేకున్నా డైరెక్ట్ సిబ్బందికి నోటీస్ ఇచ్చిపోయినారు. గౌరవ న్యాయస్థానం మీద నోటీస్ ఇచ్చిన గౌరవ డిపార్ట్మెంట్ మీద మా కొట్లాడి తెచ్చిన telangana, telangana లో అంతర్భాగం ఈ డిపార్ట్మెంటు మనం కాబట్టి హాజరు కావడం జరిగింది.
అన్న అన్న ఒక విషయమే అంటే సాధారణంగా ఫోన్ ట్యాపింగ్, సిట్ నోటీసులు ఇవ్వడము గతంలో హోంశాఖకు సంబంధించినటువంటి ఈ శాఖ మాత్యులకు నోటీసులు ఇవ్వాలి. కానీ harish rao హోంశాఖకు చెందినటువంటి శాఖ మాత్యులుగా పనిచేయలేదు. దీన్ని ఎలా చూడొచ్చు? ఈ సంబంధం లేనటువంటిది.
హోంశాఖ హోంశాఖ, పంచాయతీరాజ్ శాఖ, లేకుంటే ఆర్అండ్బి శాఖ, నీటిపై ఇవన్నీ ఏమి ఉండయండి. ఒకటే అధికారులు మాత్రమే. అది గూఢాచార వ్యవస్థ అనేది రాజుల కాలం నాటి నుంచి ఉన్నది. రాజులకు కూడా గూఢాచారులు ఉంటారు. దాని తదనంతరం కోటి జనాభా పై చీలుకుండే నగరం, నగరంలో మనం చూసినాం, క్రూరంగా చనిపోయినరు గోకుల్ చాట్లో, క్రూరంగా చనిపోయిన లుంబిని లుంబినిలో. కాబట్టి అట్లాంటిది భారతదేశానికి ఎక్కడన్నా ఏమైనా ముప్పు పొంచినప్పుడు, ఉగ్రవాదంగా ఏమన్నా ఎఫెక్ట్ ఉన్నప్పుడు, ఇట్లాంటి ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే భారత రాజ్యాంగంలోనే ఒక చట్టం ఉంటుంది. అధికారులు ఫోన్ ట్యాపింగ్ అవసరం ఉంటే అనుమానితుల మీద చేసుకోవడానికి ఉంటుంది. అలా ఏ మంత్రికి కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ రాజకీయ నాయకులకు కానీ సంబంధం ఉండదు. చట్టం తన పని తాను చేసుకపోతుంది. అది ఏం చేసుకపోయిందో, ఎట్లా పోయిందో హరీష్ గారికి ఏం తెలుస్తుంది, ఇంకో మంత్రికి ఏం తెలుస్తుంది, brs నాయకునికి ఏం తెలుస్తుంది, brs అధినాయకత్వానికి ఏం తెలుస్తుంది. అది చేయాల్సింది డిపార్ట్మెంట్లో చట్టం ప్రకారం చేసి ఉంటారు వాళ్ళు. That's all. దానికి దీనికి సంబంధం లేదు.
అయితే ఇప్పుడు ఒక సందర్భంలో cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే brs పార్టీ గద్దెలు కూల్చుతామని చెప్పేసి కూడా అంటున్నారు.
అంటే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విన్నవిస్తున్నాం. ప్రజలు మెచ్చారు మీరు చెప్పే అబద్ధాలను కానీ, మీ ఆరు గ్యారంటీలను కానీ అన్నిటినీ ప్రజలు మెచ్చి మీకు అధికారం ఇచ్చారు. మీరు ప్రజలను నమ్మించడంలో సఫలమయ్యారు, ప్రజలను నమ్మించారు, ఆరు గ్యారంటీలు అన్నారు. ఆ దేవుని దగ్గరలో, బిర్లా మందిర్ దగ్గరలో పాదాల ముందు, హారతుల ముందు పెట్టి మూడు రోజుల ఎలక్షన్ ఓటింగ్కు మూడు రోజుల ముందు పెడితే యావత్ ప్రజానీకం, దేవుని నమ్మే ప్రజానీకం, భక్ దేవుడు అంటే భక్తి ఉండే ప్రజానీకం అందరూ నమ్మి మీకు ఓట్లేశారు. మీరు అధికారం ఎక్కారు. అధికారం ఎక్కినాక ఇవన్నీ ఎందుకని మాటలు? మీరు ఇచ్చినవి, మీరు చెప్పినవి ప్రజలను సంతోషపెట్టండి. మా గద్దెలను కూలగొట్టినంత మాత్రాన మేము గద్దెలను, ఫ్లెక్సీలను, బొమ్మలను లేము. మేము ప్రజల హృదయాలు ఉన్నాం. మేము చెప్పినాం పద్నాలుగేళ్లలో telangana రాకుంటే రాళ్లతోటి కొట్టమని చెప్పి ఉద్యమం మొదలుపెట్టిన నాయకుడు kcr గారు. నేను సావనైనా చస్తా telangana లేకుంటే నేను నిరాహార దీక్ష మానను, నా ప్రాణ త్యాగానికి సిద్ధమని చెప్పిన వ్యక్తి kcr గారు. పదకొండు రోజులు నిరాహార దీక్ష. ఆంధ్రప్రదేశ్లో పోతున్న telangana లో మళ్ళీ దిగుతా అని చెప్పి బేగంపేటలో దిగిన వ్యక్తి kcr గారు. ఇవన్నీ గంత పెద్ద నాయకుని మీద ప్రజలకు ఎంత పెద్ద అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మీ దార్శకంలో ఈ telangana ప్రజా ప్రజల్ని అరిగోస పెట్టుకున్న ఈ congress పార్టీ, తెలుగుదేశం పార్టీ నుంచి విముక్తి కల్పించి ఒక మిషన్ కాకతీయ, ఒక మిషన్ భగీరథ, ఒక కాళేశ్వరం నీళ్లు పైకి తేవడము, ఒక సెక్రటరియట్ చేయడము, ఒక అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ మహానగరంలో నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున నిలబెట్టడము, ఈ పక్కనే కమాండ్ కంట్రోల్ కట్టడము, హైదరాబాద్ ఫ్లైఓవర్ కట్టడం, ప్రపంచంలో హైదరాబాద్కు ఒక గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు kcr గారు. మీరు దిమ్మలను తీసేసిన మాత్రం ప్రజల నర నరాన ప్రజల హృదయాల్లో ఉన్నాం మేము. కాబట్టి ఇవన్నీ ఇట్లాంటి వద్దు. మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు మంచి చేయండి ప్రజలకు.
ఎలా ఎలాంటి కట్టడాలు చేసినా, ఎలాంటి ఏవి నిర్మించినా, ఏ ఆఫీసులు నిర్మించినా కూడా కమిషన్ల కోసమే వాళ్ళు కక్కుర్తి పడ్డారని చెప్పేసి కూడా brs పార్టీని వాళ్ళపై ఆరోపిస్తున్నటువంటి congress పార్టీ.
ప్రజలు నమ్మాలి కదా.
మీరు ఆరోపణే కదా మీరు చేసేది. ఇప్పుడు మీరు సిట్టు నోటీస్ ఇచ్చిండ్రు, ప్రజలు నమ్మాలి కదా, గౌరవ న్యాయస్థానాలు నమ్మాలి కదా. మీరు నోటీస్ ఇచ్చినంత మాత్రాన, మీ అధికారం చేతులు ఉన్నంత మాత్రాన అధికార దుర్వినియోగం చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెడతా అంటే ప్రతిపక్షాన మీకు బలం ఉంది కదా, మిమ్మల్ని మేము గద్దెను ఎక్కించాము కదా, ప్రజలు ఎక్కించారు కదా అని మీరు అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. ప్రజాక్షేత్రంలో యావత్ ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. ఎస్, నువ్వు కమిషన్ల కోసం ఆయన కట్టినంటున్నావు, మరి నువ్వు కూడా కట్టరాదు మంచి నాలుగు కమిషన్ల కోసం. ఈ బొగ్గులు కుంభకోణాలు ఇవన్నీ కాకుండా నువ్వు కట్టు. మేము తీసుకొచ్చిన దాన్ని ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ కాకుండా ఉన్న సిటీని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో మీరు చెయ్యండి. అది చేసినాక చేయమని ప్రజలు అంటున్నారు. వాళ్ళని బదనాం చేయడం కాదు కదా. ఆయన పనిమంతుడు కాదన్నావు, నువ్వు పనిమంతుడు అంటున్నావు, మరి చెయ్యరాదు ఏదన్నా మంచిగా.
అంటే కావాలనే congress పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని, సంక్షేమాన్ని, ఆ ప్రజాపాలనని దుమ్మెత్తిపోయడం కోసం కావాలని కంకణం కట్టుకొని brs పార్టీ నాయకులు అందరూ వ్యవహరిస్తున్నారని కూడా చెప్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి.
ప్రజ ప్రజల ప్రజల్లో చైతన్యం రాకుంటే, ప్రజలకు నిజం అనేది తెలియకుంటే, మేము ఎంత చేసినా అంత చేసి అంటూ మేముంటే మీరు గెలవనే గెలవరు కదా. ప్రజల్లో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, యూరియా దొరకట్లేదు, ప్రజల్లో సంతోషం లేదు. యాసింగ్ కాలం ఆల్రెడీ యాసింగ్ దున్తాండు, యాసింగ్ నారు పోసిండు, యాసింగ్ రైతు బంధు ఏది, ఆలియాస్ రైతు భరోసా ఏది అని ప్రజలు అడుగుతున్నారు. యూరియా ఎందుకు ఇస్తలేవు? అప్పుడు kcr ఉన్నప్పుడు యూరియా ఉండే, నువ్వు ఎందుకు ఇస్తలేవు? నీకు ఏమైంది? పిల్లే పుట్టే బిడ్డకు kcr కిట్ ఇచ్చే నువ్వు ఎందుకు ఆపినవు? కంటి వెలుగు అద్దాలు ఇచ్చే నువ్వు ఎందుకు ఆపినవు? న్యూట్రిషన్ కిట్ ఉండే ఎందుకు ఆపినవు అని ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు చర్చించుకుంటున్నారు, మేం కాదు.
brs పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రశ్నిస్తే అరెస్టులు అవుతున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్ట్ అవుతున్నారు. ఈ అరెస్టుల వెనకాల ఎందుకు ఈ అరెస్ట్ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి వస్తుంది congress ప్రభుత్వాన్ని?
ఇప్పుడు ఏమవుతుందంటే పబ్లిక్ను డైవర్షన్ చేయాలి. ఈ డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ పార్టీ congress పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఒక థింక్ ట్యాంక్ ఉంటుంది. ప్రజలను ఎప్పుడు బయటికి లైమ్లైట్కి రానియకూడదు, ప్రజలకు ఏం తెలియకూడదు, అయ్యేలోపు ఏదో ఒకటి సృష్టించాలి. కాబట్టి ఈ నోటీసులు ఇవ్వడం, ప్రజలు వాళ్ళు నిన్న కుంభకోణం వచ్చింది, దాన్ని రావాలంటే ఎమ్మటే సాయంత్రం వరకు నోటీస్ ఇస్తే ఇలాంతా డే టైం మొత్తం సోషల్ మీడియాలో మీరంతా దీన్ని తిప్పుతారు, అది కను లోపల లో కింద పడిపోతుంది.
మేమేం తిప్పంగానే అది వచ్చింది కాబట్టి మేము వస్తాం.
<laughs> తిప్పడం అంటే న్యాచురల్గా మీ డ్యూటీ మీరు చేస్తున్నారు.
అవును.
పాత్రికేయునిగా, ఒక మీడియా ప్రతినిధిగా నిన్నటిది మీరు రికార్డ్ చేసారు, ఈ రోజు మీరు చేస్తున్నారు. కానీ నిన్నటికి అది ఇరవై నాలుగు గంటల కింద అయిపోయి ఇది పైకి వచ్చేసింది కదా, ఇది తేలుతూ ఇది లేచింది కదా. అయ్యో పోలీసులు హరీష్లు, అరే అంత మంచి నాయకుడు, telangana ఉద్యమకారుడు kcr గారు అంటే మన kcr గారి శిష్యుడిగా, హరీష్ గారు అంటే ప్రజల్లో మంచి అది ఉంది. ఆయన ఒక మాట మాట్లాడినా, ఆయన ప్రెస్ మీట్ పెట్టినా, ఆయన పనితనము, కాళేశ్వరం అంటే ఆడపోయి పడుకున్నాడు, మహబూబ్నగర్ ప్రాజెక్ట్ కృష్ణా నది ఒడ్డున పడుకున్నారు, ఇట్లాంటి హార్నిషలు పనిచేసిండు. ఆయన వైద్య వైద్య సేవకు వచ్చిండు, వైద్య సేవలో బాగా చేసిండు. అంటే కమిట్మెంట్ లీడర్.
కంటెంట్ లీడర్, కమిట్మెంట్ కంటెంట్ తోటి ప్రజలకు మెప్పించే నాయకుడు. కాబట్టి ఈయన మీద బట్టగాల్చి మీదేచి ఏదో విధంగా రాజకీయ లబ్ధి పొందాలా తప్ప ఇంకేం లేదండి.
చివరి ప్రశ్న, ఈ మున్సిపల్ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో ఈ నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? telangana రాష్ట్ర ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఏమైనా ఆడుతున్నటువంటి హైడ్రామా అనుకోవచ్చా?
అంత డ్రామానే ఇది.
ఆ.
కావాలని నోటీస్ ఇచ్చి సిట్ అని పిలవడము, దాని ఇరవై నాలుగు నెలల నుంచి ఇట్లా ఉంటుందండి ప్రజల్లో.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు ఇచ్చేది ఐదు సంవత్సరాలు, అరవై నెలల్లో ఇరవై నాలుగు నెలలు ఈ విధంగానే చర్చ చేసిరి.
అవును.
సిట్లని, ఫోన్ ట్యాపింగ్లని, కాళేశ్వరం అని, ఈ ఫార్ములా అని, ఈ ఫార్ములా రేసి హెచ్ఎండిఏ చేసింది, ఈ ఫార్ములా రేసి హెచ్ఎండిఏ నలభై ఐదు కోట్లు కట్టింది అని చెప్తుంది.
అవును. ఉమ్.
దాని తర్వాత మీరు ఎన్ని చేశారు? అందాల పోటీలు చేశారు, మీరు సంవత్సరం పండుగలు చేశారు, మీరు మెస్సీని తీసుకొచ్చి ఫుట్బాల్ ఆడించారు, వాటి ఎన్నిటికి ఎన్ని కోట్లు అయినాయి? అదే హెచ్ఎండిఏ నియోపోలిస్ లేఅవుట్ చేసింది. అదే హెచ్ఎండిఏ నియోపోలిస్ లేఅవుట్లో మాత్రం మీరు వేల కోట్లు అమ్ముతున్నారు, నూట యాభై కోట్లకి ఎకరం భూమి చొప్పున మీరు అమ్ముకుంటున్నారు. దాన్నేమో మీరు కరెక్ట్ అంటారు, దీన్నేమో రాంగ్ అంటారు. అదెట్లా? తప్పు కదా.
ఉమ్.
చట్టం ప్రకారం నువ్వు నియోపోలిస్ చేసింది హెచ్ఎండిఏ, నియోపోలిస్కి నామకరణం పెట్టింది అండర్ ktr
ఉమ్. అవును.
హెచ్ఎండిఏ మినిస్టర్ ఉన్నప్పుడు. మరి దాన్నేమో నూట యాభై కోట్లు నూట యాభై కోట్లు మేము లేఅవుట్ చేసి రోడ్లు వేసి అన్ని సెట్ చేసి మేము ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే అమ్మి ఎయిటీ పర్సెంట్ మీకు అక్కడ దాస్తే ఇది ఈరోజు మీరు అమ్ముతారు, అక్కడనేమో మంచిగా మేము గల్లా ఎగరేస్తారు. నలభై కోట్లు కట్టి మిగతా నలభై కోట్లు మీరు కట్టి తెలిసిగా చేసిండ్రా తెలియక చేసిండ్రా? అంత పెద్ద హైదరాబాద్కు భారతదేశానికి ఇప్పటివరకు రానటువంటి ఈవెంట్ మేము తీసుకొచ్చాము, ఐదేళ్ళ అగ్రిమెంట్. మీరు దాన్ని కంటిన్యూ చేసి ఉంటే ఎక్కడికో వెళ్ళిపో కదా. మా మీద కోపంతో మాకు పేరు వస్తుందని మీరు క్యాన్సిల్ చేసి మేమేం చేస్తాం దానికి? ఆడలేక మధ్యలో ధర అంటే మేము ఏం చేయాలి చెప్పు.
మున్సిపల్ ఎన్నికల్లో brs పార్టీ ప్రాతినిధ్యం ఏ విధంగా ఉండబోతుందన్న?
బాగుంటుంది. ప్రజల సహకారం, ప్రజల సపోర్టు, ప్రజలు ఫ్రస్ట్రేషన్లో ప్రజలు ఉన్నారు. అందరికీ ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టే ఏదో ఒకటి బట్టగాల్చింది. అన్నిటి కారణం ఈ కుంభ ఈ ఈ నోటీసులు, ఈ కేసులు, ఇప్పుడు ఈ మాటలు, ఆ ఫ్రస్ట్రేషన్లో మాటలు ఎంత ఎంత లౌక్యంగా ఎంత మెప్పించే విధంగా ఉండాలి. ఒక ముఖ్యమంత్రి గారు మీరు అంత పెద్ద స్థాయిలో ఉండి గద్దెలు కూలగొడతాం అంటే ఎట్లా? గద్దెలు కూలగొడితే హృదయాలకి వెళ్ళిపోతారా? మీరు గద్దెలు కూలగొడితే ఈ telangana ప్రజానీకం ఇంకా ఆలోచన చేస్తుంది, అది తప్పు కదా. నువ్వు ఏం చేసినావు అని గద్దెలు కూలగొడతావు. కూలగొట్టుడు సంగతి పక్క పెట్టు, కట్టుడు సంగతి చెయ్యి. కృష్ణా అనేది గట్టిగా ఆపు, కాళేశ్వరం మీద ఇంకోటి ముందుకు పోయి ఆపు. ఏమైంది? ముందుకు పోయి మహారాష్ట్ర ఆనుకొని ఆపి ఆ నుంచే నీళ్లు డైరెక్ట్ బకెట్లకి బకెట్లకే తీసుకొచ్చి పోస్టర్ చేయండి. అట్లాంటి ప్రజలు చేయండి, ప్రజల మనసు గెలవండి దయచేసి.
రైట్.